జగనన్న ప్రభుత్వం ప్రవేశపెట్టిన సున్నా వడ్డీ పథకాన్ని ఎత్తేసి ఇప్పుడు పావలా వడ్డీతో రుణాలు అందిస్తామని ప్రకటిస్తున్న చంద్రబాబు ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. డ్వాక్రా మహిళలపై ప్రభుత్వం చూపిస్తున్న అన్యాయం సహించలేనిదని
డ్వాక్రా మహిళలంటే ఎంత పగో, ఎందుకు ఎంత పగ అనేది అర్థం కావట్లేదు. ఎందుకంటే జగనన్న ఇస్తున్న సున్నా వడ్డీని డ్వాక్రా మహిళలకి ఎత్తేసి ఇప్పుడు విద్యా రుణాల పేరిట పావలా వడ్డీకి రుణాలు ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది. నిజంగా ఎంత దారుణం! మహిళలు అంటే ఎందుకు ఇంత కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నారు? మళ్ళీ మాట్లాడితే చెప్తారు
ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి గారు పేర్కొన్నారు. ఆమె మాట్లాడుతూ ఎందుకు చంద్రబాబుకి మహిళలన్నా డ్వాక్రా మహిళలన్నా ఇంత పగ అని ప్రశ్నించారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది దాటినా ఇప్పటికీ ఏ డ్వాక్రా మహిళ ఖాతాలోనూ ఒక్క రూపాయి కూడా జమ కాలేదని కళ్యాణి గారు ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళలకు మేలు చేస్తున్నట్టు ప్రచారం చేస్తూనే వాస్తవంగా వారిని నష్టపెట్టే విధంగా నిర్ణయాలు తీసుకుంటున్న చంద్రబాబు ధోరణి స్పష్టంగా చూపుతోందని ఆమె విమర్శించారు.
డ్వాక్రా సంఘాలు నేనే కనిపెట్టాను, నేనే తెచ్చాను అంటారు. కానీ డ్వాక్రా సంఘాలకు ఇవ్వాల్సినవి ఏ ఒక్క పథకం కూడా ఇవ్వని పరిస్థితి. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పదిహేను నెలలైంది. పదిహేను నెలల్లో ఒక్క మహిళకు ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఒక్క డ్వాక్రా సంఘానికి ఒక్క రూపాయి ఇవ్వని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఎంత దారుణంగా, ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నారు మనం చూస్తూ ఉండొచ్చు.
డ్వాక్రా మహిళల ఆర్థిక స్వావలంబన కోసం పూర్వ ప్రభుత్వం చేపట్టిన పథకాలను నిలిపివేయడం తగదని, ఇది మహిళలపై తీవ్ర అన్యాయమని ఆమె అభిప్రాయపడ్డారు. ప్రభుత్వ విధానాలు పునరాలోచన లేకపోతే మహిళల ఆవేదనను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ప్రభుత్వం ఎదురు చూస్తోందని వరుదు కళ్యాణి గారు హెచ్చరించారు.